సార్వభౌమ, సామాజిక, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ ఏర్పాటు చేయాలని మరియు ఈ దేశ పౌరులందరికీ లో సమన్యాయము, ఆలోచన, వ్యక్తీకరణ, నమ్మకం, విశ్వాసం మరియు ఆరాధనలో స్వేచ్ఛ, అవకాశాలలో.
ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి మహేష్ గారు మరియు మన అంబేద్కర్ నాయకులు గూరట్ల యాదన్న గారు మరియు మహిళా మోర్చా నాయకురాలు పార్వతి గారు, సుజాత గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున.
హలో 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 వేదిక వద్దకి వస్తున్నటువంటి hyderabad స్థానిక కార్పొరేటర్ జీవన జీవన గారిని. మైక్ ఒకటి ఉంది, మైక్ ఒకటి ఉంది, ఇంకోటి లేదు.
స్కూళ్ళలో చదివే అణగారిన కులాలకు రెండు క్లాసుల విధానం ఉంటుందని చెప్పి ఆయన ఈ ప్రజా ఈ సమాజ శ్రేయస్సు కోసం పాటుపడినటువంటి వ్యక్తి. నేటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా నేటికి ఈ రోజు నేను ఏదో పేపర్లో చదివాను, ఏదో గ్రామంలో కుల వివక్షత వెళ్ళిపోయేటువంటి వాటి వాళ్ళు ఇప్పటికీ ఈ సమాజంలో ఉన్నారా? అంతరిక్షం దాకా యానం చేసి తిరిగి క్షేమంగా భూమి చేరుకుంటున్నటువంటి ఈ తరుణంలో, సైన్స్ అభివృద్ధి చెందిన తరుణంలో ఇంకా కులాలు పట్టుకొని వేలాడుతున్నటువంటి సమాజాన్ని నేటి యువత, నేటి ఉన్నటువంటి అందరూ కూడా సమాజం బాగుపడాలి, ఈ కుల వివక్షత నశించాలి, కులం ద్వారా ఏది సాధించలేం, మతం ద్వారా ఏది సాధించలేం, సోదర భావం ఉండాలని చెప్పేసి ఆయన చూసినటువంటి తెగువను మనందరం కూడా కొనసాగించాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడే మన కార్పొరేటర్ నవజీవన్ రెడ్డి గారు భారత రాజ్యాంగం యొక్క పట్టికను చదివిపోయాడు. భారత రాజ్యాంగంలో మొదటి పేజీలో ఉన్నటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే పేజీలను చించే ప్రయత్నం చేస్తుంది. ఖబర్దార్, ఎవరైనా ఏదైనా ఈ భారత రాజ్యాంగం తెరివస్తే మీ అంతు చూసేదాకా వదలమనేది నేటి యువత ప్రతిజ్ఞ చేయాలి. అదే మనం అంబేద్కర్ ఇచ్చే ఘనమైనటువంటి నివాళి.